ఈరోజు మార్నింగ్ పులివెందుల అప్డేట్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది regarding suspicious death of Mister Vivekananda Reddy. ఉదయం మనము 84/19 క్రైమ్ నెంబర్ ఒక 174 సిఆర్పిసి మీద నమోదు చేయడం జరిగింది. దీని తర్వాత సీన్కి విజిట్ చేస్తే అక్కడే కొన్ని బ్లడ్ మార్క్స్ ప్లస్ కొన్ని సీన్ పరిశీలన చేయడం జరిగింది. అది చూస్తే మర్డర్ లాగే కనిపిస్తూ ఉంటుంది. ఇది కాక కొన్ని మన ఇంక్వెస్ట్లో చూస్తే కూడా ఇంజరీస్, హ్యాండ్ మీద ఒక ఇంజరీ ఉంది, హెడ్ మీద రెండు ఇంజరీస్ ఉన్నాయి. So all injuries lead to murder only. దీనికోసం ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ కింద బి లక్ష్మీనారాయణ కిందకి ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మన ఉన్న క్లూస్తోనే మనము ఇన్వెస్టిగేట్ చేస్తాము అండ్ will find out ఎలా జరిగింది, ఎవరు చేస్తారు, అది మనం ఫైండ్ అవుట్ చేస్తాము.
డాగ్స్ వరకు క్లూస్ టీమ్
ఆల్రెడీ క్లూస్ team వచ్చింది. అక్కడ ఉన్న ఫింగర్ ప్రింట్స్ మన పరిశీలి చేయడం జరిగింది. ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేశారా. ఇది కాక ఒక ఫుట్ ప్రింట్ కూడా దొరికింది, అది కలెక్ట్ చేశారా. డాగ్ స్క్వాడ్ కూడా వచ్చిందా. సో ఫింగర్ ప్రింట్ మనం కంపేర్ చేస్తాము, లోకల్ ఉన్న ఇన్మేట్స్ కానీ సస్పెక్టెడ్ పీపుల్తో కంపేర్ చేస్తాము. మన దగ్గర సాఫ్ట్వేర్ కూడా ఉంది, మిగతా అన్ని క్రిమినల్తో కూడా కంపేర్ చేస్తాము. ఏదైనా క్లూజ్ వస్తే ముందుకు పోతాం.
సార్, వెనక డోర్ తీసి ఉండింది అన్నారు. ఆ విధంగా ఎవరన్నా వచ్చారు సార్?
అది ఇప్పుడు చెప్తున్నారా దట్ వెనక డోర్ లాక్ చేయలేదా, అది ఓపెన్ ఉంది, దీని నుంచి అవకాశం ఉంటే లోపల వస్తానికి. సో అది కూడా ఇన్వెస్టిగేషన్లో మనకు తెలుస్తుంది ఆ టైంకి. ఎందుకంటే రాత్రి 11:30కి వచ్చారా మిస్టర్ వివేకానంద రెడ్డి, ఉదయం 5:36కి తెలిసింది. సో 11:30 to 5:36 మధ్యలో జరిగిందా. సో ఎవరు ఆ టైంకి రావచ్చు, ఒక వాచ్మెన్ కూడా ఉన్నారా. సో ఇది పరిశీలిస్తాము, మనం ఇన్వెస్టిగేట్ చేస్తాము దీనికోసం.
ఏదైనా ఆయుధం ఏమైనా ఐడెంటిఫై చేశారు?
ఎంతవరకు ఏం జరగలేదా, we are starting investigation.
Sir, ఎన్ని చోట్ల గాయాలు ఉన్నాయి సార్? గాయాలు ఎన్ని చోట్ల ఉన్నాయి గాయాలు?
హెడ్లో ఉంది ఇంజరీస్, హెడ్ ఇంజరీస్ ఉన్నాయి. ఒక హ్యాండ్లో ఇంజరీ ఉంటుంది, రైట్ హ్యాండ్లో షార్ప్ లెసరేటెడ్ ఇంజరీ ఉంది.
మొత్తం ఎన్ని చోట్ల?
హెడ్లో 4-5 ఇంజరీ ఉన్నాయి, హ్యాండ్లో ఒకటి ఉంది. రెండు చోట్ల ఉన్నాయి, బట్ హెడ్లో కొంచెం బాగా కొట్టడం జరిగింది.
కాలు పైన కూడా ఒకటి.
ఇంతవరకు మనకి ఇంక్వెస్ట్లో రాలేదా, పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే మనకి ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది.
Forensic opinion.
ఇంతవరకు ఫోరెన్సిక్ పంపిస్తారా ఇంకా అన్ని ఆర్టికల్స్? మన ఫోరెన్సిక్ టీం కూడా వస్తుంది హెడ్ క్వార్టర్ నుంచి, ఇంకా మోర్ ఎక్స్పర్ట్స్ వస్తారా. సీన్ ఆఫ్ క్రైమ్ ప్రిజర్వ్ చేసుకుని ఉంచుకున్నాం మనము. మన కడప టీం నుంచి కొన్ని క్లూజ్ గ్యాదర్ చేయడం జరిగింది. హెడ్ క్వార్టర్ టీం కూడా వస్తుంది, ఇంకా బెటర్ టెక్నాలజీ కూడా ఇంకా ఏదైనా క్లూజ్ వస్తే అది ముందుకు వస్తుంది.
వేరే ఆరోపణలు ఏమైనా ఇంకా వాళ్ళు ఏమన్నా?
ఇంటి నుంచి ఇంకా ఏం చెప్పలేదా, బట్ మనము ఎంక్వైరీ చేస్తాము. యాజ్ ఆఫ్ now specific ఏం చెప్పలేదా. Okay, I want to appeal also. అందరికీ ఒక అపీల్ ఉంది దట్ మనకి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. దయచేసి ప్రశాంతంగా వాతావరణం మెయింటైన్ చేయండి. ఎవరైనా తప్పు చేశారో ఖచ్చితంగా వారికి శిక్ష వస్తుంది. అన్నెసర్లీ ఏమి లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయకుండా ప్రశాంతంగా ఉంటే మనము సరిగా పని చేస్తాము అండ్ ఎఫెక్టివ్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాము.